ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పేవి అన్ని అబద్ధాలు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. సనత్ నగర్ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకులతో సమావేశమైన తలసాని శ్రీనివాస్ యాదవ్ సికింద్రాబాద్ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లు మల్కాజిగిరి జోన్లో కలిపింది వాస్తవం కాదా? 17వ తేదీన నిర్వహించనున్న శాంతి ర్యాలీకి అనుమతి కోసం ఈ నెల 5న హైదరాబాద్ పోలీసు కమిషనర్కు దరఖాస్తు చేస్తే మల్కాజ్ గిరి కమిషనర్ అనుమతి ఇవ్వాలంటూ సమాధానం. సికింద్రాబాద్ పరిధిలోని పలు డివిజన్లను మల్కాజిగిరి జోన్ పరిధిలోని బోయిన్పల్లి సర్కిల్లో చేర్చారు. ప్రభుత్వం విడుదల చేసిన ఆదేశాలు స్పష్టం చేస్తున్నాయి. అధికారులు కూడా ధృవీకరిస్తున్నారు. సికింద్రాబాద్ జీహెచ్ఎంసీలోనే ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తప్పుడు ప్రకటన చేయడం ప్రజలను మభ్యపెట్టడమే. భవిష్యత్ తరాలకు నష్టం జరగకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత మనందరిది. మన అస్తిత్వం, ఆత్మ గౌరవంపై జరుగుతున్న దాడిని ప్రతిఘటించాలి. ఈ నెల 17న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి శాంతి ర్యాలీని ఎంజీ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు సాగుతుంది. భారీ ర్యాలీలో అన్ని సంఘాలు, ప్రజలు.
చందన బ్రదర్స్ క్లాక్ టవర్ ప్రాంతం దాటిన తర్వాత చౌరస్తా ఏదైతుందో అక్కడ రామ్ గోపాల్పేట వాళ్ళు, బేగంపేట వాళ్ళు, దాంతోపాటు కంటోన్మెంట్, మరి కంటోన్మెంట్ నుంచి కూడా పెద్ద ఎత్తున మరి ఆ ప్రాంతానికి రావడానికి మీరు రేపు లేదా రేపన్న ఎల్లుండన్న ఒకటి మీ కాన్స్టిట్యున్సీ మీటింగ్ పెట్టుకోండి. ఎందుకంటే ఇది సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి అంశం. దాంతోపాటు మంజు థియేటర్ దగ్గరికి వెళ్ళినాక బెంగాలీ వాళ్ళు అక్కడ జాయిన్ అవుతారు. అదేవిధంగా జనరల్ బజార్, క్లాత్ మార్కెట్ కానీ జనరల్ మార్కెట్ కానీ వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతంలో జాయిన్ అయిన తర్వాత మనం ప్యారడైజ్ నుంచి అక్కడ నుంచి మన గాంధీ స్టాచ్యూ వరకు ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నాం. కాబట్టి ఆటో అసోసియేషన్ వాళ్ళు కావచ్చు, హాకర్స్ కావచ్చు, మనకు సంఘీభావం తెలిపినటువంటి చాలా నిన్న మొన్న కలిసినప్పుడు వాళ్ళందరూ చెప్పాను, మేము పెద్ద ఎత్తున ఆ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతామని చెప్పి. కాబట్టి దయచేసి దీన్ని సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా ఒకవైపున గవర్నమెంట్ చెప్పకుండా అన్ని కార్యక్రమాలు చేసుకొని ముందుకెళ్తుంది. అంటే మన అస్తిత్వం, మన ఆత్మ గౌరవం మీద దెబ్బ కొట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి దీన్ని కొంత సీరియస్ గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు పండుగ అయినప్పటికీ మనం సమావేశం పెట్టుకోవడానికి కూడా కారణం ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఒకవేళ మనం ఇప్పుడు రక్షించుకోకపోతే రాబో సమాజానికి మనం సమాధానం కూడా చెప్పలేనటువంటి పరిస్థితి వస్తాయి. రాజకీయాలు వేరు, ప్రభుత్వాలు ఏది కూడా పర్మనెంట్ ఉండవు. దెబ్బతిన్న ప్రమాదం ఉంది. కాబట్టి సికింద్రాబాద్ లో పనిచేసేటువంటి మీడియా, ప్రింట్ మీడియా సోదరులను కూడా పూర్తి స్థాయిలో సహకరించవలసిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.